నేను అమ్మవారి గురించి అధ్యయనం చేసి ఆరాధన చేసే సమయంలో ఆచరించి ఆ ఫలితాన్ని సాధించాను. అది మీ అందరికీ కావాలంటే చెప్తాను. మీ అందరికీ అవసరమైన వాళ్ళు చాలా సింపుల్గా చేయొచ్చు. అది ఏం పెద్ద కష్టం కాదు. అమ్మ యొక్క సాధన చాలా సులభమైంది. మనకి ఏదైనా కష్టం వస్తే ఎవరిని పిలుస్తాం మనం? ఏదైనా దెబ్బ తాకిందనుకోండి ఏమంటాం చెప్పండి? అమ్మ అంటాం. అంటే మనకు కష్టాల్లో కానీ, మనకు ఇబ్బందుల్లో కానీ, మనకు ఎప్పుడైనా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కానీ, మనకి ఏదైనా ఆటంకం కానీ, ఏదైనా ఆపద కానీ వచ్చినప్పుడు అమ్మ అనే ఒక్క మాట వస్తుంది. నిజంగా చెప్పాలంటే మన ఇంట్లో అమ్మ ఏం పెద్ద బలవంతం కాదు, బలవంతురాలు ఏం కాదు ఆవిడ, అంతే కదా. ఇంకెవరిని పిలవాలి? నాన్నని పిలవాలి, నాన్న తరపు వాళ్ళని పిలవాలి, లేకపోతే అన్నాన్ని పిలవాలి, రా నా వెనక వీళ్ళందరూ ఉన్నారని చెప్పాలి. కానీ ఎందుకు అమ్మ అంటామంటే అది ఈ అమ్మని కాదు, మనకేదో జన్మనిచ్చిందని అమ్మ కాదు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చినయమ్మ మాయమ్మ దుర్గమ్మ. ఆ అమ్మని పిలుస్తాం మనం. అమ్మ అంటే ఈ అమ్మని కాదు. పాపం ఈ అమ్మ ఏం చేస్తుంది? ఆవిడకు కూడా భయం వస్తే తలుపులు వేసుకుంటుంది, అంతేనా కాదా? మనందరికీ భయం ఉంటుందా లేదా? మనకు భయం ఉన్నప్పుడు మన పిల్లాడు మనల్ని పిలిస్తే మనం ఏం చేస్తాం? మనం ప్రాణం ఇచ్చైనా పిల్లాడిని కాపాడే ప్రయత్నం చేస్తాం, కానీ భయం అయితే ఉంటుందిగా. కాబట్టి మనమే భయంలో ఉన్నప్పుడు మనల్ని పిలిస్తే మనం ఏం చేయగలం? ఏం చేయలేం. కాబట్టి అందరికీ కష్టము, దుఃఖము, బాధ, బెంగ, విపత్తు, ఆపద, ఆటంకము, ఇబ్బందులు ఏవి వచ్చినా అమ్మ అన్నామంటే అది ఈ అమ్మ కాదు, ఆ అమ్మ మంత్రం అది. అమ్మా అని ఒక్కసారి అనుకుంటే లోపల ఎంత సేద తీరుతుంది గుండె కదా. అలాంటిది ఆ అమ్మ గురించి చిన్న సాధన. నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు అమ్మవారి గురించి తెలుసుకుని అప్పుడు ప్రధానంగా ప్రతిరోజు ఈశ్వర అభిషేకం తప్ప రెండోది తెలీదు. అమ్మవారంటే ఏదో అమ్మవారు అంటే నాకు చిన్నప్పటి నుంచి అమ్మ అనుగ్రహం బాగుండేది. నాకు చాలా చిన్న వయస్సులో ఇంకా నేను బ్రతకను అని రెండేళ్ళు మూడేళ్ల ప్రాయంలో రెండేళ్ళప్పుడు చెబితే మా అమ్మకి ఏం దిక్కు తోచలేదు. తీసుకెళ్ళి ఆ ఊర్లో అమ్మవారి యొక్క గుడి ఉండేది, అక్కడ పడుకోబెట్టి వాడు బతికొస్తే నీ సేవ చేస్తాడు, పోతే నీ దగ్గరకు వచ్చి సేవ చేసుకుంటాడు, నీ ఇష్టం అని. ఆవిడ కళ్ళు కూడా కనపడదు, కళ్ళు కూడా కనపడదు. ఆవిడతో పాటు వాళ్ళ అమ్మ వచ్చేది, మా అమ్మమ్మ.
అలా నన్ను పడుకోబెట్టి డాక్టర్లు కూడా చెప్పారు, ఇది ఆ రోజుల్లో ఇంత పెద్ద వైద్య వసతులు ఏం లేవు. ఆ డాక్టర్లు చెప్పారు, ఇంకా మనం ఏం చేస్తున్నా ఈ బిడ్డ రెస్పాండ్ అవ్వట్లేదు అని. మా అమ్మమ్మ కూర్చుని లలిత పారాయణం చేస్తూ, అమ్మ మాకు దిక్కేంటి అంటే ఒకడే బిడ్డ, దీనికేమో కళ్ళు లేదు, వాడు లేక లేక ఇదయ్యాడు, మరి నువ్వు ఇలా చేస్తావా అని ఆవిడ, మా అమ్మ కూడా ధ్యానంలో ఆవిడ చేసుకుంటూ ఉన్నింది. ఆ పారాయణం పూర్తయ్యేటప్పటికి నేను కళ్ళు తెరిచి మా అమ్మ పాలు కోసం వెతుక్కున్నాను. చూడండి ఎలాగా అంటే లలితా సహస్రం అనేది అంత గొప్పది.